పెట్టావే,
రాని చోటకి నీవు ఎలావో నీవే ఎందుకు?
అవునమ్మా, మీ అక్క ఎలా విన్ని?
అంతకని ఏడకూడదు.
అవునమ్మా, తెలియకూడతాను. ఎవరు లేదు తగులే, ఈ ఎవరికి లేవే.
ఏమి
ఏదమ్మా తెల్లాలి సిసిడే వాళ్ళ ఇంటికి అసలు కంప ఇలా వెళ్ళిపోయింది నువ్వు ముందుకే.
వెళ్ళిపోతే
వాళ్ళు దీని పెంటే నిండిపోవాలి, దీని పంటే పండిపోవాలి, దీని ఇంట్లో నెట్టేయాలి బస్తాలు ఇలాగ లోక్కుంటారు. పొద్దు కేజీ కూర తెస్తే వాళ్ళు అప్పేదే మీ మరిది కూర తెచ్చినాడు అని కూరగిల్లు మార్చుకున్న రోజులు ఇవి.
ఆహా, ఇక్కడ అలా మార్చుకో ఎన్నో.
నీకే తగులు ఏనవా? నీ ఇష్టం అయితే మరి నేను అంతకు ఏడు చెప్పు, ఏడు చెప్పగలను నేను. పెద్ద మనిషిగా పొలం మీద అంత ఏడు చెప్తాను.
చెల్లిలోక పావని,
ఒల రాని వాసములోన రారాజు కూతురువే,
రాజు కూతురువే, రాజు కూతురువే, రాజు కూతురువే, రాజు కూతురువే,
ఒల రాని వాసములోన రారాజు కూతురువే, రాని చోటికి నీవు ఎలావో నీవే ఎందుకు?
చెల్లిలోక పావని, అమ్మా చెలులా,
ఎన్నిసార్లు పిలుస్తుంది
అమ్మ నీ బలము తెలియక నిన్ను దూషించి నిన్ను దూషించి నీ బలము తెలియక,
నిన్ను దూషించినది, నిన్ను దూషించినది,
అమ్మ నీ బలము తెలియక అయ్యో నిన్ను దూషించి
నీ బలము తెలియకు నిన్ను దూషించి,
అమ్మ నీ బలము తెలియక నిన్ను
నీ బలము తెలియక నిన్ను
నేను స్వర్గము
నేను అనుభవించితిని, అనుభవి. అవునమ్మా, నువ్వు ఇన్ని కేజీలు ఎత్తావు మాకు తెలియదు.
చెల్లిలోకి పావని, అమ్మా చెల్లులా, అమ్మ యుగంలో నా జీవే ఉన్నంత వరకు అదో ఉన్నంత వరకు
ఉన్నంత వరకు ఉన్నంత వరకు
ఉన్నంత వరకు
నా జీవి ఉన్నంత వరకు ఉన్నంత వరకు
అమ్మ నీతోని కలహంలో పోందా నమ్మనే పోందా.
నీతోని కలహము నీ పొందా నమ్మని పొందా. అమ్మ, యుగంలో మా అమ్మ జీవునంత కలహం పొందటే నీలో ఎంత బలం ఉందో నాకు తెలియదు. ఎన్ని కేజీలు ఎత్తావమ్మా? మా అమ్మ అంటుంది నీ బలం తెలియక అంటుంది, నాకు తెలియదు. కర్ణం మళ్ళీ అయితే
చెల్లిలోకి పావని, చెల్లిలోకి పావని, అమ్మ నంది మీద ఓట నా మాట వినవమ్మో, నా మాట వినవమ్మా, నంది మీద ఓట నా మాట వినవమ్మో, అమ్మ నంది మీద ఓట నా మాట వినవమ్మో, నా మాట వినవమ్మా.
పరిగెట్టలే.
అమ్మా నా తప్పులు నీవు మన్నించి కష్టంగా పోయివే అమ్మా, కుటుంబ పూజలు ఆగిపోయాయి.
అమ్మ ఎంత కనికరం కాండు.